హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు ఆమ్లెట్ కూర చేసుకొని అబ్బా కలుపుకొని తింటూ ఉంటే ఉందండి స్వర్గం అంతే. నిజంగా కూర అయితే మంచి స్పైసీ స్పైసీగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా వేడి వేడిగా కలుపుకు తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుందో. ఇన్ని రోజులు కూరని ఎందుకు వండలేదా అని మాత్రం ఖచ్చితంగా ఫీల్ అవుతాం. రండి టేస్టీగా కోడిగుడ్డు ఆమ్లెట్ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిన్న కడాయిని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక ఎగ్ని అలా దాంట్లో పగలగొట్టేసేసి కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే కొంచెం కారం వేసి లో ఫ్లేమ్లోనే చిన్ని చిన్ని ఆమ్లెట్ల కింద రెడీ చేసేసుకుందాం. నేను మొత్తం మీద 4-5 ఆమ్లెట్లు వేద్దాం అనుకున్నాను. సో చిన్ని చిన్నిగా వేస్తే కూరలో తినడానికి బాగుంటాయని చిన్నగా వేస్తున్నా అండి. ఒకవైపు మంచిగా వేగింది కదా, ఇప్పుడు రెండో వైపున నిదానంగా టర్న్ చేసుకుందాం. కొంచెం ఓపికగా రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే ఆమ్లెట్లు రెడీ. చూసారా, రెండు వైపులా మంచిగా వేగింది కదా. ఇలా మీకు నచ్చినవన్నీ కూడా అదే అదే మీకు కావాల్సిన అన్ని ఆమ్లెట్లు రెడీ చేసుకోండి. నేను మొత్తం వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూరకి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం స్పైసీగా ఉండడానికి 2 యాలకులు, 2 లవంగి మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేయించాను ఆయిల్లో. సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము కూడా వేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని వేసుకుంటున్నానండి. ఇది ఈ కూరలో సన్నగా తరిగితేనే ఉల్లిపాయ తురుము చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పేస్ట్ కన్నా కూడా ఉల్లిపాయ తురుము వేస్తేనే రుచి బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని 2 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేశాను. పచ్చిమిర్చి గారంగా ఉన్నాయండి, అందుకే 2 వేశాను. మీ స్పైసెస్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకును కూడా కాసేపు నూనెలో మంచిగా వేయించి చూడండి, ఉల్లిపాయ లైట్గా పింక్ షేడ్ వచ్చింది కదా, మరి కాసేపు మగ్గపెట్టుకుందాం మూత పెట్టి. ఇప్పుడు కాస్త మూత తీసి దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మరి కాసేపు మొత్తాన్ని కలిపి కాసేపు అలా వదిలేద్దాం. ఈ లోపల సన్నగా తరిగిన టమాటా తురుమును కూడా రెడీ చేసుకుందాము. నేను మీడియం సైజ్ టమాటాలని 3 తీసుకొని వాటిని కూడా సన్నగా తరిగానండి. ఇప్పుడు టమాటా తురుమును కూడా వేసేసుకుందాం. చూడండి, టమాటాలు కూడా సన్నగా తరిగి వేసుకుంటేనే బాగుంటుంది. పేస్ట్ వేయకండి ఈ కూరకి. ఉల్లిపాయ పేస్టు టమాటా పేస్ట్ కన్నా ఇలా సన్నగా తరిగితేనే చాలా బాగుంటుంది. పంటి కింద తినేటప్పుడు ముక్క కసకసా తగులుతూ ఉంటే చాలా బాగుందండోయ్. టమాటాలో ఉన్న నీరు కూడా మొత్తం అంతా కూడా ఎగిరిపోయేదాకా మగ్గపెట్టుకుందాం. చూడండి, కాసేపటికి నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా కారం, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా స్పైసెస్ అన్నీ కూడా మంచిగా వేయించండి. చూడండి, నాకు 2-3 నిమిషాలకి గ్రేవీ మొత్తం దగ్గరగా ఇలా అయిపోయింది కదా. ఒక 2 నిమిషాలు అలా వదిలేసి దీంట్లో ఇప్పుడు ఒక పావు లీటర్ దాకా నీళ్లు పోసుకుంటున్నాను. కొంచెం గుజ్జు గుజ్జుగా కూర ఉంటే బాగుంటుంది కదా అని ఒక పావు లీటర్ దాకా నీళ్లు పోసుకొని కాస్త గుజ్జుగా మరుగుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆమ్లెట్లని నిదానంగా దీంట్లో పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో వేయించి పక్కన పెట్టుకున్న ఆమ్లెట్లు అన్నిటినీ కూడా వేసేసుకుందాము. నేను 5 ఆమ్లెట్లు వేసానండి. ఆమ్లెట్లు పక్కన వేసి కూరకు రెడీ చేసే లోపల పిల్లలు వచ్చి ఒక ఆమ్లెట్ తినేశారు. అందుకే ఇక ఉన్న నాలుగిటితోనే చేస్తున్నాను. కాసేపు మూత పెట్టి వదిలేస్తే మనం వేసిన వాటర్ అన్నీ కూడా ఆమ్లెట్ పీల్చుకొని చూసారా కూర జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా రెడీ అయిందో. అంతే అండి, సింపుల్గా భలే అయిపోయింది కదా ఆమ్లెట్ ఎగ్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. తింటూ ఉంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, కూర చూస్తుంటే భలే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇంతే మాటల్లో కూర రెడీ. ఫైనల్గా స్టవ్ ఆపేసి కొంచెం కొత్తిమీర జల్లేస్తే మన కోడిగుడ్లు ఆమ్లెట్ కర్రీ రెడీ. ఇంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో ఈ కర్రీని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటాను మరి.